హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే స్నాక్స్ సొరకాయ vada. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మనం శనగపప్పు వెజిటేబుల్స్తోని vada చేస్తాం కాబట్టి ఇప్పుడు డిఫరెంట్గా సొరకాయతో వడానే చేసుకుందాము. ఈజీగా చేసుకుని టేస్టీ ఈవినింగ్ స్నాక్స్ టీ టైంలో తినడానికి ఈజీగా తి ఈజీగా చేసుకునే స్నాక్స్. దీనికి కావాల్సింది ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఒక టూ అవర్స్ మొదలు బాగా నానబెట్ట మంచిగా నానాలి నానబెట్టాలి. మంచిగా ఇట్లా నానాలి, పప్పు అనేది ఈ విధంగా నానాలి. టూ అవర్స్ మొదలు మనం పప్పు నానబెడితే మనకు పప్పు అనేది ఈ విధంగా నానుతుంది. తర్వాత దీన్ని వాటర్ అనేది తీసుకొని ఒక మిక్సీ జారులోకి మనము పప్పు హాఫ్ కప్పు శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, వాటర్ మొత్తం తీసుకొని మిక్సీ జారులోకి వేసుకొని మనం దీన్ని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మెత్తగా దంచవద్దు, మెత్తగా దంచితే టేస్ట్ అనేది మనకు vada టేస్ట్ అనేది బాగుండదు. ఈ కచ్చా పచ్చాగా దంచితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత మనము దీన్ని మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, మిక్సీ జార్లోకి వేసుకున్నాక మనం ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనము ఏ విధంగా దంచుకున్నామో చూడండి ఒకసారి వీడియోలో చూపిన విధంగా పప్పు అనేది కచ్చా పచ్చాగా ఇట్లా బద్దలు బద్దలుగానే ఉండాలి. స్మూత్గా ఉంటే మనకు vada అనేది టేస్ట్ ఉండదు. ఇట్లా ఈ విధంగానే ఉండాలి. తర్వాత ఈ విధంగా తయారైన పప్పును ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మనం తయారు చేసుకున్న పప్పును వేసుకోవాలి. దీనికి కావాల్సింది పుదీనా, కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. మనం తయారు చేసుకు మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పప్పును ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత సొరకాయ అనేది సన్నగా ఇట్లా తురుముకోవాలి, మిక్సీలో పట్టుకోవద్దు. ఇట్లా సన్నగా తురుముకొని ఒక్క రెండు కప్పుల సొరకాయ వేసుకోవాలి. వాటర్ అనేది మనం తురుముకున్న తర్వాత వాటర్ మొత్తం పిండుకోవాలి. ఎందుకంటే మనం తురుముకుంటే దానిలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ పిండుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా మనం రౌండ్గా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. వేసుకున్న తర్వాత దీనిలోకి ఉప్పు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత చిటికేడు పసుపు, తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఎందుకంటే మనం సొరకాయ వాటర్ పిండుకున్న తర్వాత కూడా మనకు కొంచెము మనము ఇలా కలిపితే వాటర్ లెక్క జారు లెక్క వస్తుంది కాబట్టి ఒక మూడు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సరిపోకుండా ఇంకొక స్పూన్ శనగపిండి వేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇట్లా మొత్తం బాగా కలుపుకోవాలి. మీద మీదనే కలుపుకోవాలి, ప్రెస్ చేసి కలుపుకుంటే దానికి ఇట్లా బాగా అనకనక అవుతుంది కాబట్టి మీద మీదనే మంచిగా మనకు సొరకాయకు అంత పట్టేటట్టు, పప్పుకు సొరకాయకు పట్టేటట్టు మంచిగా కలుపుకున్న తర్వాత మనము సైజు ఇట్లా చిన్న బాల్స్ లాగా తీసుకొని అరచేతిలో పెట్టుకొని మనం ఓడలు ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే అన్నీ రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. మనం పప్పుతో కాకుండా ఇట్లా విధంగా సోరకాయతో కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, దానిలోకి మనం తయారు చేసుకున్న ఓడలు వేసుకొని ఒక్కొక్కటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. ఒక సైడ్ గోలాక ఇంకొక సైడ్ గోలించుకోవాలి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. గోలించుకున్న తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి మనం ఒకటి కట్ చేసి చూస్తే మనకి ఎంత బాగా వచ్చింది, లోపల బాగా ఉడికింది, బాగా వచ్చింది. ఎంతో టేస్టీ గల ఎమ్మి ఎమ్మి ఈవినింగ్ స్నాక్స్ సోరకాయ ఓడ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.